అందరికీ హాయ్ అండి, welcome to Sunlight tarot. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన రీడింగ్ టాపిక్ వచ్చి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఎలా ఉన్నారు, ఈ టాపిక్ పైన నేను రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. ప్లీజ్ యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ వాళ్ళ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. Third party సిచ్యువేషన్లో మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎలా ఉన్నారు? Bottom of the deck, the Hanged Man, Ace of Wands, Ten of Wands, the Strength, Three of Swords. Okay, ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఎలా ఉన్నారు అంటే కనుక ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా వాళ్ళకి గత స్మృతులు, అంటే మీతో ఉన్న జ్ఞాపకాలు, మీతో గడిపిన ఆ క్షణాలు, మీరు ఎంత ప్రేమగా తనని ఎంత కేరింగ్గా చూసుకున్నారు అన్న విషయం గురించే కానివ్వండి, మీతో తన మనసులో మాటలు షేర్ చేసుకోవడం, మీతో అంటే చాలా, అంటే మీ రిలేషన్లో ఉన్నప్పుడు మీతో ఉన్నప్పుడు ఏది కూడా దాచకుండా నా జీవితం ఇది, నేను ఇది అని ఓపెన్ బుక్గా మీతో తను షేర్ చేసుకున్న ఆ భావాలే కానివ్వండి, మీరు వాళ్ళతో షేర్ చేసుకున్న భావాలే కానివ్వండి, అంటే మీ జీవితంలో జరిగిన మంచి మంచి మధుర స్మృతులనే చాలా గుర్తు చేసుకుంటున్నారు. ఇంకొకటి, మీ అవకాశం ఇప్పుడు వస్తే కనుక మీతో గతంలో లాగానే మాట్లాడాలి, తన ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలి, ఇంతకుముందులాగా మీరిద్దరూ హ్యాపీగా మాట్లాడుకోవడం. అంటే మీకు కోపం వచ్చినా కూడా అందులో ఒక తెలియని ప్రేమ, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, కొట్టుకోవడం అంటే కొట్టుకోరు, ఎందుకు కొట్టుకుంటారు, కానీ ఏదైనా చిన్న విషయం వస్తే అరుచుకోవడమే కానీ అలగడము, మాట మాట అనుకోవడము, ఒకరి ఫోన్ ఒకరు ఎత్తకపోవడము, ఏదో కొద్దిసేపు ఇట్లా గిల్లి గజ్జాలాగా ఉంటాయి కదా, అలాంటి చిన్న చిన్నవి కూడా వాళ్లకు గుర్తొచ్చి రిలేషన్లో ఇలా ఉన్నాం కదా అని అనుకుంటున్నారు. ఏదో దురదృష్టవశాత్తు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్తారే కానీ నిజానికి ఇక్కడ జెన్యున్గా ప్రేమించిన మనుషులు ఉండగా, ఇక్కడ ఇంత ప్రేమను ఇంత కేరింగ్ను ఇస్తూ ఉండగా అక్కడికి వెళ్ళిన తర్వాత నిజానికి ఇంత ప్రేమ ఇంత కేరింగ్ దక్కుతుందా అంటే అసలు ఉండనే ఉండదండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కేవలం ఒక అట్రాక్షన్, ఒక అవసరం మాత్రమే ఉంటుంది. ఇప్పుడు ఇది ఏ రిలేషన్కైనా చెప్తున్నానండి. ఇప్పుడు ఒక వ్యక్తిని అంత మనస్ఫూర్తిగా, అది ఏ రిలేషన్ అయినా సరే, ఒక వ్యక్తిని అంత మనస్ఫూర్తిగా వీళ్ళు ఇష్టపడి అంత ప్రేమిస్తున్నారు, వాళ్ళకంత రెస్పెక్ట్ ఇస్తున్నారు, అంత విలువిస్తున్నారు, వాళ్ళ కోసం అహర్నిశలు ఆలోచిస్తున్నారు, వాళ్ళ కోసమే బ్రతుకుతున్నారు అంటే కనుక ఏ రిలేషన్ అయినా ఏదైనా ఇక్కడ ఉన్నంత జెన్యున్ ప్రేమ తను కోరుకున్న థర్డ్ పార్టీలో ఉండదు. అంటే ఏమీ లేనప్పుడు ఎందుకు వెళ్తారు మేడం అని అంటే కర్మ అండి అది. అంటే ఇప్పుడు మీ వల్ల ఆ పర్సన్ చాలా మంచి అనుభవాల్ని క్రియేట్ చేసుకున్నారు, చాలా అనుభూతుల్ని పొందారు. కానీ వాళ్ళు మీకు ఒక రకమైన టాక్సిక్ నేచర్తో బాధనే కలిగించారు. ఇక్కడ మీరు కర్మ అనుభవిస్తున్నారు. మధ్యలో ఏంటి అని అంటే మీ పర్సన్ ఎవరి వల్ల కర్మ అనుభవించాలి అంటే ఇప్పుడు ఇక్కడ మిమ్మల్ని పెడుతున్న బాధకి మీ పర్సన్ ఎవరి వల్ల కర్మ అనుభవించాలి? వాళ్లకు ఒక పర్సన్ ఎంట్రీ ఇవ్వాలి కదా వాళ్ళ లైఫ్లోకి. ఇక్కడ మీరు అంత అద్భుతంగా చూసుకున్న పర్సనే వచ్చారు వాళ్ళ లైఫ్లోకి. ఎందుకంటే ఎంత వద్దన్నా మీరు ఎంత ప్రేమను పంచాలో అంత పంచుతున్నారు. ఒక్క నిమిషం కూడా మీ పర్సన్ని చూడకుండా ఉండలేని స్థితిలో మీరున్నారు. ఆ మనిషిని వదలలేరు, ఆ మనిషి జ్ఞాపకాలను వదలలేరు, ఆ మనిషి మాట్లాడకున్నా మీరు తట్టుకోలేరు, చూడకున్నా తట్టుకోలేరు. కనీసం మీ మధ్యలో చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చినా కూడా మీరు తట్టుకోలేని స్థితిలో ఉండేవాళ్ళు. అంత ప్రేమను మీ పర్సన్కు పంచుతుంటే వాళ్ళు టేక్ it గ్రాంటెడ్గా ఉన్నారండి. అంటే ఎక్కడ పోతుందిలే ఈ రిలేషన్, ఈ రిలేషన్ ఎప్పుడు నాతోనే ఉంటుంది అన్నట్టు వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు ఏంటి అని అంటే అది అట్రాక్షన్ కోసమా, లేకపోతే మనీ కోసమా, ఇంకేదైనా అవసరాల కోసమా థర్డ్ పార్టీకి అట్రాక్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టడం స్టార్ట్ చేసిన తర్వాత మీకు ఇంకా ఆటోమేటిక్గా అర్థమైపోతుంది కదా. గతంలో మీకు అంత ప్రిఫరెన్స్ ఇవ్వకపోయినా మీ పర్సన్ మీ చుట్టే ఉన్నారు. ఎక్కువ కాల్స్ చేయకపోయినా, ఎక్కువ మెసేజెస్ చేయకపోయినా, అందరిలాగా బయటికి తిరగకపోయినా చేయకపోయినా మీ పర్సన్ మీ చుట్టే ఉన్నారు. మిమ్మల్ని కొంచెం ఆన్ అండ్ ఆఫ్లో పెట్టినా కూడా మీ చుట్టే ఉన్నారు, మీ పర్సన్ లైఫ్లో మీరంటే ఉన్నారు. కానీ ఇప్పుడు ఏంటి అని అంటే మిమ్మల్ని దూరం పెట్టడానికి, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడానికి కారణం ఒక థర్డ్ పార్టీయా అనుకున్నారు ఇప్పుడు మీరు. అందుక నన్ను ఆ పర్సన్ నన్ను ఇంత ఇగ్నోర్ చేస్తున్నారు, ఇంత లెక్క చేయట్లేదు, నా ప్రేమ అసలు ఒక్క క్షణం కూడా వాళ్ళకి కనిపించట్లేదు, నా బాధ కనిపించట్లేదు, నా ఏడుపు కనిపించట్లేదు, అసలు నేను ఎంత ప్రయత్నం చేసినా, ఈ రిలేషన్ని ఎంత నిలబెట్టుకోవాలని ప్రయత్నం చేసినా కూడా ఈ రోజుకి నా పర్సన్ నా దగ్గర లేరే, అన్న బాధ మీలో ఉండి మీరు ఇంకా మూవ్ ఆన్ అయ్యారండి. నిజం చెప్పాలంటే ఈ రిలేషన్లో మీ పర్సన్ కన్నా ముందు మీరే మూవ్ ఆన్ అయ్యారు. అంటే మీ పర్సన్ రెండింటిని మెయింటైన్ చేసేవాళ్ళు, అటు థర్డ్ పార్టీని మెయింటైన్ చేసేవాళ్ళు, మిమ్మల్ని మెయింటైన్ చేసేవాళ్ళు. ఒకవేళ మీరు చూసి చూడనట్టు ఊరుకుంటే రెండింటిని మెయింటైన్ చేసేవాళ్ళు. కానీ మీకేంటి అని అంటే మీకు ఇచ్చే ప్రిఫరెన్సు, మీకు ఇచ్చే టైము ఇంకొకరికి ఇస్తారంటే అది ఎవరి వల్ల కాదు, ఎవరు ఒప్పుకోరు, అది ఎవరికైనా చాలా బాధాకరం. అందుకు మీరు ఇంకా మూవ్ ఆన్ అయిపోయారు. మీరు మూవ్ ఆన్ అయిన తర్వాత మీ పర్సన్ అనుకోవడం ఏంటి అని అంటే ఇప్పుడు మీతో గతంలో లాగా తన ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలి, మాట్లాడాలి. అంటే పాస్ట్ పర్సన్ మీరే కదా, మీతో మాట్లాడాలి, మీతో తన ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలి, మీ మధ్య జరిగిన జ్ఞాపకాలన్నింటినీ మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవాలి అన్నట్టు ఫీల్ అవుతున్నారండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఆలోచన మొత్తం ఇక్కడే ఉంది, పాస్ట్ పర్సన్ పైనే ఉంది, అంటే మీ పైనే ఉంది. ఇక్కడ ఏంటి అంటే ఫోర్ ఆఫ్ సోర్స్, ఏదో హీల్ అవ్వాలని ట్రై చేస్తున్నారండి మీ పర్సన్. అంటే ఎందుకు నా రిలేషన్ ఇలా జరిగింది, నేను ఎక్కడ తప్పు చేశాను, నేను ఏం స్టెబిలిటీ కోల్పోయాను, నా పర్సన్ నన్ను అంత బాగా చూసుకున్నారు కదా, ఎందుకు నాకు ఇలా జరిగింది అన్న ఆలోచన ఒక పక్క, నేను తప్పు చేశాను కనుక ఇంకా దేవుడిదే భారం, ఈ రిలేషన్ని నిలుపుతారా, నా పర్సన్ని నా లైఫ్లోకి పంపిస్తారా అని తను హీల్ అవుతున్నారు ప్రజెంట్. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ అంత హ్యాపీగా ఏం లేరు. అక్కడ కూడా మీ ఆలోచనలు, మీతో మాట్లాడాలని, మీతో షేర్ చేసుకోవాలన్న ఆలోచనే ఉంది. అందుకు గాను వాళ్ళ ఆలోచన ఇంకా ఎలా ఉంది అని అంటే హీల్ అవుతున్నారు. అంటే మీరు వాళ్ళ లైఫ్లోకి రావాలి, మీరు వాళ్ళ లైఫ్లోకి చాలా ప్రశాంతంగా రావాలని కోరుకుంటున్నారు. అంటే ఇన్ని రోజులు మీ మధ్య జరిగిన అలజడి అంతా ఇంత కాదు. ఎందుకంటే ఇద్దరు మనుషుల, ఇద్దరి వ్యక్తుల మధ్యలో ఒక ఆర్గ్యుమెంట్ వచ్చింది అని అంటే అది ఎంత తీవ్ర స్థాయిలో ఉంటుందో సహజంగా అందరికీ అర్థమవుతుంది. మరి ఎస్పెషల్లీ ఇది డబ్బు కాదు, కుటుంబం కాదు, మిగతా విషయాలు కాదు, ఒక వస్తువు కాదు, ఇవి వీటికి సంబంధించింది కాదు, ఇది మనసుకు సంబంధించింది కనుక మాటలు ఎక్కువగా లేకపోయినా హావభావాలు ఉంటాయి చూడండి. అసలు ఇది ఇంకా వండ, అసలు ఏంటి అంటే చెప్పడానికి పదాలే ఉండవు. అసలు సృష్టిలోనే ఇంత బాధ ఉంటుందా అన్నట్టు ఫీలింగ్ ఉంటుంది. అసలు వర్డ్సే ఉండవు ఇంకా వీటికి. అలా అంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉంటారు. అలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే కొంచెం కూల్ అవ్వాలి, కొంచెం ప్రశాంతంగా ఆలోచించాలి, నేను అనుకున్న టార్గెట్ని రీచ్ అవ్వాలి. వాళ్ళు అనుకున్న టార్గెట్ ఏంటి? థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా వాళ్ళు అనుకున్న టార్గెట్ ఏంటి? మిమ్మల్ని రీచ్ అవ్వాలి, మీతో మాట్లాడాలి మళ్ళీ అన్న ఒపీనియన్తో మీ పర్సన్ ఉన్నారండి. ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్కి మీ గురించి మీ పర్సన్ అనుకునే మాట ఏంటి అని అంటే, ఒకటి, మీరు ఏదైనా అనుకుంటే కరెక్ట్గా దాన్ని సూటిగా చేసేస్తారు. అంటే మీకు డొంక తిరుగుడు లేదు. అదిగో పులి అంటే ఇదిగో తోక అనే మనిషి మీరు కాదు. మీరు ఏదనుకుంటారో కరెక్ట్ దాని మీదనే స్టిక్ అయి ఉంటారు. అంటే మీ మనసుకు నచ్చింది అనుకోండి, దాని మీదనే స్టిక్ అయి ఉంటారు. మీరు పొరపాటు నిర్ణయాలు తీసుకునే వ్యక్తి కాదు. ఇంకొకటి, దేవుడన్నా సాంప్రదాయాలన్నా ఏవైనా కొంచెం నమ్మకాలు పట్టింపులు ఎక్కువ మీకు. ఇంకొకటి కొంచెం ఏంటి అని అంటే ఈ మీ రిలేషన్ని గతంలో మీరు లాంగ్ టర్మ్ రిలేషన్ చేసుకోవాలనుకున్నారు. మీ పర్సన్ లాంగ్ టర్మ్, మీ పర్సన్తో మీ రిలేషన్ని లాంగ్ టర్మ్ కోరుకున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే ఇప్పుడు మీ పర్సన్ కూడా ఏమనుకుంటున్నారంటే మీ గురించి అన్నీ ఊహించుకుంటూనే ఈ రిలేషన్ని మళ్ళీ లాంగ్ టర్మ్ రిలేషన్ కోరుకుంటున్నారు. అంటే మీ నుంచి బ్రేకప్ అయ్యి మీ నుంచి దూరమై మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయిన తర్వాత మీతో లాంగ్ టర్మ్ రిలేషన్ కోరుకుంటున్నారు. అంటే ఇక్కడ ఏంటి ఉద్దేశం? అక్కడ థర్డ్ పార్టీతో ఆ రిలేషన్ ఎండ్ చేయాలనుకుంటున్నారని, అంతే కదండి. అక్కడ ఎండ్ చేయాలనుకుంటున్నారు కాబట్టి ఇక్కడ మీతో మళ్ళీ కలవాలి, ఈ రిలేషన్ని లాంగ్ టర్మ్ రిలేషన్ చేసుకోవాలి అన్న ఉద్దేశంతో మీ పర్సన్ ఉన్నారు. మీ పర్సన్కి మీ మీద కొంచెం అట్రాక్షన్, ప్యాషన్ కూడా చాలా ఉన్నాయండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన తర్వాత కూడా అది తప్పే, వెళ్ళడం చాలా తప్పు. ఎందుకంటే ఇంత ప్రేమిస్తున్న మనిషిని వదిలిపెట్టి వెళ్ళడం చాలా తప్పు. వెళ్ళిన తర్వాత కూడా మీ గురించి ఆలోచిస్తున్నారనంటే వాళ్ళు ఎన్నుకున్న మార్గం తప్పు, వాళ్ళు ఎన్నుకున్న పర్సన్ తప్పు, వాళ్ళు కరెక్ట్గా ఒక మనిషిని ఎన్నుకోలేదు. థర్డ్ పార్టీ అనేవాళ్ళు వాళ్ళకు తెలియకుండానే వాళ్ళను ఒక బందిఖానాలో బంధించేసి వాళ్లకు ఒక జైలు జీవితాన్నే ఇస్తున్నారు అనుకోండి మీ పర్సన్కి థర్డ్ పార్టీ. అందుకు ఇప్పుడు మీరు గుర్తొస్తున్నారు, మీరు కావాలనుకుంటున్నారు, మీతో లాంగ్ టర్మ్ రిలేషన్ని కోరుకుంటున్నారు మీ పర్సన్. ఇక్కడ ఏంటి అని అంటే ఫైవ్ ఆఫ్ కప్స్, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఎంత రిగ్రెట్ ఫీల్ అవుతున్నారని అంటే మనిషికి ఎన్ని తప్పులు చేసినా పశ్చాత్తాపం అనేది ఉంటే మళ్ళీ తప్పు చేయడానికి ముందుకు రారు, లేదా చేసిన తప్పుని సరిదిద్దుకోవడానికైనా ఒక మార్గాన్ని ఎన్నుకుంటారు. పశ్చాత్తాపం లేని మనిషి ఉన్నారనంటే వాళ్ళు మళ్ళీ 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 రిపీట్ తప్పులు చేయడానికే వాళ్ళు ముందుకెళ్తూనే ఉంటారు. అంటే ఇక వాళ్ళ వేనే ఒక తప్పుడు వే, అలాగే అదే దారిలో వెళ్తూనే ఉంటారు. రిగ్రెట్ ఫీలింగ్ లేకపోతే మనిషి అన్న ప్రతి ఒక్కరికి చిన్నైనా పెద్దయినా, అది చిన్న ప్రాబ్లం అయినా పెద్ద ప్రాబ్లం అయినా, ఎదుటి వాళ్ళకి మన వల్ల ఒక నష్టం జరిగింది అని అంటే ఒక రోజు కాకపోతే ఒక రోజైనా ఖచ్చితంగా రిగ్రెట్ ఫీలింగ్ రావాలి. వస్తేనే మనిషి అనిపించుకుంటారు. నిజంగా సారీ చెప్పదలుచుకుంటే సారీతో పెద్ద అయ్యేది ఏం లేదు. మహా అయితే కలిస్తే మళ్ళీ వాళ్ళు కలుస్తారు, లేదు కలవడానికి వాళ్ళకు ఇబ్బంది అనుకుంటే వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ మీకు ఒక ఆత్మసంతృప్తి ఉంటుంది కదా, మనం చేసిన పొరపాటుకి వాళ్ళకు ఒకసారి చెప్పాం, ఒక తప్పు ఒప్పుకున్నాం, సరే ఇంకా ఇక్కడితో అయిపోయింది, నా మనసులో కూడా ఏ భారం లేదు అన్న ఒక ఫీలింగ్ ఉండాలి మనిషికి. ఇప్పుడు అలాంటి ఫీలింగే మీ పర్సన్కి కలుగుతుందండి. అంటే తను చేసిన తప్పులకి, తను ఎన్నుకున్న మార్గానికి, మిమ్మల్ని పెట్టిన బాధకి, మిమ్మల్ని గతంలో ఎంత బాధకు గురి చేశారు, ఇగ్నోర్ చేయడం, కాల్స్కి రిప్లై ఇవ్వకపోవడం, మెసేజ్కి రిప్లై ఇవ్వకపోవడం, కాల్స్ ఎత్తకపోవడం, నెంబర్స్ బ్లాక్ చేయడం, మీ ముందే థర్డ్ పార్టీతో ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం, గంటలు గంటలు వాళ్ళతో ఎక్కువ స్పెండ్ చేయడం, డైరెక్ట్గా నువ్వంటే ఇష్టం లేదు అని చెప్పడం, నీ మీద నాకు ఆ ఫీలింగ్స్ లేవు అని చెప్పడం, మీరు ఎన్నిసార్లు వాళ్ళని ప్రేమ ఇమ్మని అడుక్కున్నా మిమ్మల్ని ఒక చీడ పురుగులాగే చూశారు. ఏ రోజు కూడా వాళ్ళ జీవితంలో మీరున్నారు, అంత ప్రేమను పంచుతున్నారు, వాళ్ళ అవసరాలు తీరుస్తున్నారు అన్న ఆలోచనే మీ పర్సన్కి లేదు. అసలు ఒక విచిత్రం ఏంటి అని అంటే, అసలు ఒక రిలేషన్లో ఒక పర్సన్ ఎక్కువ ప్రేమను ఇస్తూ ఉంటారు, ఒక పర్సన్ తీసుకుంటూనే ఉంటారు. ఆ తీసుకున్న వాళ్ళకి కొంచెం కూడా సిగ్గు అనిపించదా? నేనేమిస్తున్నాను ఆ పర్సన్కి, ఏమిస్తున్నాను నేను ఆ పర్సన్కి, నేను ఇన్ని తీసుకుంటున్నాను ఆ పర్సన్ నుంచి, ప్రేమ, కేరింగు, డబ్బు, నాకు కావలసిన ప్రతిదీ ఆ పర్సన్ నుంచి నేను తీసుకుంటున్నాను, నేనేమిస్తున్నాను? అసలు ఇంకా తీసుకోవడమే తప్పితే ఇచ్చే ఉద్దేశం ఉండదన్నమాట అలాంటి వాళ్ళకి. కొంచెం కూడా సిగ్గు అనిపించదా? అసలు ఎలా ఉంటారు రిలేషన్లో? ఏ రిలేషన్లో అయినా సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటే ఆ రిలేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడు ఇస్తూనే పోతూ ఉంటే ఇక్కడి నుంచి వచ్చేది ఏమి ఉండదా? అలా వస్తేనే కదా ఏ రిలేషన్ అయినా నిలబడేది. మీ పర్సన్ గతంలో మీకు ఇవ్వడం ఏం లేదు, తీసుకోవడమే మొదలుపెట్టారు. ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఎక్కడో కొంచెం ఆ ప్రేమనివ్వాలి, ఇప్పుడు ప్రజెంట్ ఆ ప్రేమనివ్వాలి అని ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. ఇదే ఫీలింగ్ అప్పుడు ఉంటే ఈ థర్డ్ పార్టీ ఎంటర్ అయ్యే వాళ్ళే కాదు కదా, ఇంత సినిమా నడిచేదే కాదు. కానీ అప్పుడు ఆకర్షణ, అప్పుడు ఫీలింగ్స్, అప్పుడు వాళ్ళకున్న అవసరాలు థర్డ్ పార్టీ వైపు వాళ్ళను అలా తీసుకెళ్ళిపోయాయి. ఇప్పుడు ఏంటి అని అంటే థర్డ్ పార్టీ దగ్గర మళ్ళీ వాళ్ళకి సరైన పరిస్థితి లేదు, సరైన సిచ్యువేషన్ లేదు పోయేసరికి మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మీ పర్సన్ హెల్త్ కూడా అంత మంచి కండిషన్లో లేదండి. వాళ్ళకు కొంచెం హెడ్కి సంబంధించిన, అంటే హెడేక్ కానివ్వండి, కళ్ళు తిరగడం, కొంచెము సిక్ అయిపోవడం, హాస్పిటలైజేషన్ అవ్వడం ఇలా కూడా కనిపిస్తుంది. హెల్త్ మాత్రం బాగోలేదు, చాలా బాధపడుతున్నారు, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, డిప్రెషన్లోకి వెళ్ళారు. చాలా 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 పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్ ప్రెజెంట్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. ఇక్కడ ఏంటి అని అంటే నైట్ ఆఫ్ సోర్డ్స్. ఇక్కడ మీ దగ్గరికి రావాలి, మీ దగ్గరికి రావాలి, ఒక ఏంటి మళ్ళీ ఒక కమ్యూనికేషన్ని జరపాలి, మీతో మాట్లాడాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి అన్న ఆలోచనతో మీ పర్సన్ ఉన్నారు. అంటే ఇదేనండి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ గురించే ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. 24/7 మీ గురించిన ఆలోచనలే ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ మోసం అనేది జరిగింది కదండి. మీ పర్సన్ వల్ల మీకైతే మోసం జరిగింది కదా. అంటే ఎన్నో మీ రిలేషన్లోకి వచ్చినప్పుడు ఎన్నెన్నో ఎన్నెన్నో మీకు మాట ఇవ్వడం, నేను నీతోనే ఉంటాననడం, మన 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 రిలేషను అసలు ఎండ్ అవ్వదనడం, ఒకవేళ ఎండ్ అయ్యే సిచ్యువేషన్ వచ్చినా కూడా నేను ఈ రిలేషన్ని వదులుకోను అనడం, నాకు నువ్వు నా ప్రాణంతో సమానం అనడం, నువ్వు లేకపోతే నేను ఉండలేకపోతున్నాను అనడం, నాకు ఈ రిలేషన్లో ఒక తెలియని థ్రిల్లింగ్ ఉంది అని చెప్పడం. అంటే అప్పుడు వాళ్ళ నోటికి ఎన్ని మాటలు వస్తే అన్ని మాటలు చెప్పేశారు. నిజం చెప్పాలంటే మీ స్టార్టింగ్ రిలేషన్లో నిజంగా కూడా మీ పర్సన్ మీరు లేకుండా ఉండలేకపోయారండి. నిజంగా మీరే గుర్తు చేసుకోండి, మీ స్టార్టింగ్లో ఎన్నెన్ని మాటలు, ఎన్నెన్ని సంఘటనలు, అవి ఇప్పటికీ మీకు ఊహించుకున్నా కూడా గూస్ బంప్స్ వచ్చేస్తాయి. అంటే నా రిలేషన్ స్టార్టింగ్లో ఇలా ఉందా, ఇంత బాగున్నామా మేము, ఇంత ప్రేమగా ఉన్నామా, సడన్గా ఏమైంది నా పర్సన్కి, ఎందుకు అసలు ఏమైంది, ఏదో మాయమంత్రాలు చేసేసినట్టు ఇలా సడన్గా నా పర్సన్ మారిపోయారేంటి, ఇలాంటి ఒక మనిషిని నేను చూస్తానని ఊహించలేదే అని మీకు అనిపించింది అనమాట. ఇంత ప్రేమతో నా దగ్గరకు వచ్చిన మనిషి, ఇంత ప్రేమనిచ్చిన మనిషి, నా ప్రేమను అంత తీసుకున్న మనిషి ఈరోజు ఎందుకు సడన్గా నేనంటే గిట్టకుండా, అసలు నేనంటే లెక్కనే లేకుండా, అసలు నేను ఒక మనిషిని ఉన్నానని గుర్తించకుండా ఇలా అయిపోయారేంటి అన్న ఫీలింగ్ మీకు వచ్చింది. ఒకానొక టైంలో మీకు అనిపించింది ఈ పర్సన్ నన్ను మోసం చేశారు. నిజానికి మోసమే చేశారు మీ పర్సన్ మిమ్మల్ని. ఎందుకంటే మీరుండగా థర్డ్ పార్టీ, ఇప్పుడు వర్క్ వల్ల మీకు టైం ఇవ్వలేదు అని అంటే ఓకే, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఇవ్వలేదు అని అంటే ఓకే, కానీ ఎవరో థర్డ్ పార్టీని హ్యాపీగా ఉంచడానికి ఇక్కడ మీ టైంను తీసుకోవడం ఏంటి, మీ టైమును వేరే వాళ్ళకి ఇవ్వడం ఏంటి, ఎంత రాత్రులు పగళ్ళు టైం లేకుండా వాళ్ళతో స్పెండ్ చేయడం ఏంటి? ఇవన్నీ చూసిన తర్వాత ఈ పర్సన్ నన్ను మోసం చేయడానికే నా లైఫ్లోకి వచ్చాడు, పంచినంత ప్రేమనిచ్చాడు, తర్వాత మాత్రం నన్ను మోసం చేశారు. సడన్గా ఏదైనా డూ వస్తే సారీ అండి, ఇది ఆడ మగ అందరికీ వర్తిస్తుంది అన్న ఫీలింగ్ మీకు వచ్చింది. ఈ పర్సన్ మోసం చేశారు నన్ను అన్న ఫీలింగ్ మీరు ఇంకా ఫిక్స్ అయిపోయారు. కానీ ఇప్పుడు ఏంటి అని అంటే మీ పర్సన్ సేమ్ మీ సిచ్యువేషన్లోనే ఉన్నారండి. అందుకే నేను ప్రతి వీడియోలో చెప్తాను, కర్మ ఎవరిని వదిలిపెట్టదు. కర్మ ఎవరికి ఎంత ఇచ్చేయాలో టైం టు టైం ఇచ్చేస్తూనే ఉంటుంది. దానికి పరిమితులు లేవు. గొప్ప వాళ్ళని లేదు, తక్కువ వాళ్ళని లేదు, నల్లవాళ్ళు తెల్లవాళ్ళు, చిన్న పెద్ద, ముసలి ముతక, నథింగ్ ఏదీ లేదు. ఎవ్వరికి ఏ టైంలో కర్మనివ్వాలో రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చేస్తూనే ఉంటుంది.
అందుకే ఇప్పుడు మీ పర్సన్కి ఇచ్చేసింది కర్మ. ఎలా ఇచ్చిందంటే, గతంలో మీరు ఎంత బాధపడ్డారు, చూపించినంత ప్రేమను చూపించి తర్వాత మీ ముందే మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటే మీరు ఎంత కంటికి ఒక ధారగా ఏడుస్తూ మీరు ఎంత బాధపడ్డారు, అదే బాధని ఇప్పుడు మీ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గర ఫేస్ చేస్తున్నారు. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ అసలు హ్యాపీగా లేరండి. చాలా అంటే చాలా బాధపడుతున్నారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు, హెల్త్ పరంగా బాగోలేరు, మైండ్ పరంగా బాగోలేరు, తెలియని ఒక సంక్షోభంలో ఉన్నారు. అంటే మీ నుంచి దూరమైన తర్వాత వాళ్ళ పరిస్థితి చూడండి ఎలా అయిందో. నాకు నిన్న ఒక కామెంట్ వచ్చిందండి, సేమ్ యాజ్ it ఈస్గా ఉంటున్నాయని అంటే, కాదండి థర్డ్ పార్టీ అంటే థర్డ్ పార్టీ ఏం మారదు కదా, వాళ్ళు ప్రజెంట్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు అదే వస్తుంది కదా. కామెంట్ పెట్టే వాళ్ళకి చెప్తున్నాను, ఒకేలాగా ఉంది అని అంటే థర్డ్ పార్టీ టాపిక్ వస్తేనే వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో తెలిసిపోతుంది. చాలా హ్యాపీ సిచ్యువేషన్లో ఉన్నారనుకోండి, హ్యాపీగా ఉన్నామని చెప్తాం, నాకు బ్యాడ్ కామెంట్స్ వచ్చినా సరే. వాళ్ళు హ్యాపీ సిచ్యువేషన్లో లేరనుకోండి, లేరనే చెప్తాం. అంటే ఎవరో కొత్తగా వచ్చిన వాళ్ళు కామెంట్ పెట్టారు సేమ్గా ఉన్నాయి అని అంటే, మనవి ఇవి ఏమైనా మరి బుక్సా అండి మారడానికి? ఎవ్రీ ఇయర్ బుక్ మారడానికి ఇవేమైనా బుక్సా? పోర్షన్స్ మారడానికి? ఎప్పుడూ ఒకే స్టోరీ ఉంటుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎలా ఉన్నారు మీ పర్సన్? ఉన్నట్టే చూపిస్తుంది. హ్యాపీగా ఉంటే హ్యాపీగా చూపిస్తుంది, బాధపడుతుంటే బాధపడుతున్నట్టే చూపిస్తుంది. ఇక్కడ రిలేషన్ మారదు, ప్రేమ మారదు, థర్డ్ పార్టీ మారదు. మారనప్పుడు ఇక్కడ మిగతా విషయాలు ఎలా మారుతాయి? టాపిక్స్ చేంజ్ అవుతాయి. ఆ ఎనర్జీ అప్పటికి నేను తీస్తున్నప్పటికీ వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో అలాగే వస్తాయి. మీకందరికీ రిజనేట్ అవ్వడానికి, కొందరికి రిజనేట్ కావకపోవడానికి కారణం ఏంటి అని అంటే, మీ ఎనర్జీస్ ఎంత ఇక్కడ నాకు ఫామ్ అవుతుంటే రీడింగ్ అంత మీకు రిజనేట్ అవుతుంది. అంతే కదండి. రోజు అన్నమే తింటున్నాము అని అంటే మరి అన్నం తినకపోతే ఇంకేం తింటాం? అలాంటి పిచ్చి కామెంట్లు పెట్టకండి. ఒకేలాగా ఉంది అని అంటే, అరే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వచ్చింది అంటేనే టాపిక్ అలాగే ఉంటుంది. కార్డ్స్ని బట్టి ఇప్పుడు అప్పుడు ఒకేలాగా కార్డ్స్ వచ్చాయేమో ఎనర్జీస్ని బట్టి, ఇప్పుడు ఒకేలాగా కార్డ్స్ వచ్చాయేమో ఎనర్జీస్ని బట్టి, అందుకే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా సేమ్ అనిపించవచ్చు. కానీ తీస్తున్న టైం వేరు. రోజులు గడిచిపోయిన తర్వాత టైం తీసుకొని మనం రీడింగ్ తీస్తున్నాం. ఒక్కొక్కసారి రావచ్చు సేమ్. నా పాత సబ్స్క్రైబర్స్ కాదండి, ఎవరో కొత్త వాళ్ళు పెట్టారు, అందుకే అంటున్నాను. కొంచెం ఆలోచించండి మీరు కూడా. ఒక మాట అనే ముందు కొత్త టాపిక్ తీసుకురావాలని అంటే సినిమా డైరెక్టర్లకే కొత్త కొత్త సినిమాలు దొరకట్లేదు. అలాంటిది మనం కొత్త టాపిక్స్ ఏం తీసుకొస్తాము? సరే కొత్త టాపిక్ తీసుకొస్తాము, ఆ టాపిక్ని బట్టి ఆ రోజు రీడింగ్ ఉంటుంది. మళ్ళీ ఒక నెల తర్వాత ఆ టాపిక్ తీసుకొస్తే ఎనర్జీస్ మారుతాయి. టాపిక్ ఒకటే ఉన్నా కూడా ఎనర్జీస్ మారుతాయి. ఒకటి అర్థం చేసుకోవాలి, మీ ఎనర్జీస్ ఇప్పుడు వీడియో చూస్తున్న టైంకి ఎలా ఫామ్ అవుతున్నాయో రీడింగ్ కూడా అలాగే వస్తుంది.
అది గుర్తుపెట్టుకోవాలి. నేను మిమ్మల్ని అనట్లేదండి, ఎవరో ఒకరు కామెంట్ పెట్టారని అంటున్నాను. సేమ్ ఉంది సేమ్ ఉంది అని అంటే ఇప్పుడు ఏం మారుతుందని మనకు రిలేషన్ ఒకటే ఉంటుంది, పర్సన్ ఒకటే ఉంటుంది, లవ్ ఒకటే ఉంటుంది, థర్డ్ పార్టీ ఒకటే ఉంటుంది. ఇంకా ఏం మారుతుందండి? మనం తీసుకునే టాపిక్స్ ఏమైనా కొత్త కొత్త టాపిక్స్ తీసుకుంటే ఆ కొత్త టాపిక్స్లో అది ఏది వస్తే అదే చెప్తాం ఆ టైంకి, మీరు వీడియో చూసే టైంకి, అంతే కదా. అలా అన్నారని చెప్తున్నానండి. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మాత్రం ఇక్కడ మోసపోయానని బాధపడుతున్నారు. ఎందుకంటే మీరు మిమ్మల్ని ఎంత మోసం చేశారో సేమ్ వాళ్ళు కూడా అలాగే బాధపడుతున్నారు మోసపోయినట్టు. ఇక్కడ ఏంటి అని అంటే నైట్ ఆఫ్ కప్స్, మీకు ఒక ప్రపోజ్ చేయాలని మాత్రం మీ పర్సన్ అనుకుంటున్నారండి. అంటే చెప్పాను కదా, మీ లైఫ్లోకి మళ్ళీ రీఎంట్రీ ఇవ్వాలనుకుంటున్నారని, మీకు ఒక ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, మీతో లాంగ్ టర్మ్ రిలేషన్ని కోరుకుంటున్నారు, మీతో ఏంటి మీరు వాళ్ళ లైఫ్లోకి రావాలని ప్రతి క్షణం దేవుణ్ణి కోరుకుంటున్నారు. అంటే మంచి మంచి చెడు చెడే కదండి. ఇప్పుడు మీ లైఫ్లో ఉన్నప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నామనేది వాళ్ళకి తెలుసు, ఆ హ్యాపీనెస్ని ఎంత స్వీకరించారో వాళ్ళకి తెలుసు. మళ్ళీ ఆ హ్యాపీనెస్ కావాలనుకుంటున్నారు, మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఇక్కడ సిక్స్ ఆఫ్ పెంటికల్స్ ఏంటి అంటే మళ్ళీ మీరు వాళ్ళని ఎక్కడ వదిలిపోతారో ఏమో అన్న ఆలోచనలో మాత్రం ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ లైఫ్లోకి మీరు రావాలని అంటే అక్కడ మీ రిస్ట్రిక్షన్స్ ఏమున్నాయో, మీరు ఒక బౌండరీ వేసుకున్నారో ఏమో, ఈ పర్సన్ నన్ను ఇంత మోసం చేసి పోయిన తర్వాత ఆ పర్సన్ వచ్చినా కొందరు క్షమిస్తాను అనుకోవచ్చు, కొందరు క్షమించను, నా జీవితాన్ని నేను చూసుకుంటాను అనుకోవచ్చు. అలాంటప్పుడు ఇంకా మీ పర్సన్ ఆలోచనలో పడ్డారు. అంటే వెళితే అక్కడ ఎలా ఉంటుందో రియాక్షన్, ఎలా రిసీవ్ చేసుకుంటారో నా పర్సన్ అన్న బాధ మీ పర్సన్లో ఎక్కువగా ఉంది. ఎక్కువగా ఆలోచించేస్తున్నారు మీ పర్సన్. చాలా అంటే చాలా ఆలోచిస్తున్నారండి ఈ రిలేషన్ గురించి. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఆలోచనలు మొత్తం మీ చుట్టే తిరుగుతున్నాయి. ఇది ఎవరెవరికి ఎంతవరకు రిజనేట్ అవుతుందో తెలియదండి. కాకపోతే మీ పర్సన్ మాత్రం మీ గురించి ఆలోచిస్తున్నది మాత్రం 100కు 100% ఖచ్చితంగా మీ గురించి ఆలోచిస్తున్నారు. చాలా హార్ట్ బ్రేక్ అయిందండి మీ పర్సన్కి. ఎందుకంటే ఇక్కడ మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోయి మీకు హార్ట్ బ్రేక్ను గురి చేశారు. సేమ్ అదే సిచ్యువేషన్ అక్కడ తను అనుభవిస్తున్నారు. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఆ థర్డ్ పర్సన్ వల్ల మీ పర్సన్ హ్యాపీగా లేరు. అంటే వాళ్ళు సరిగ్గా మీ పర్సన్ని చూసుకోవట్లేదు, రోజుకొక గండంగానే వాళ్ళ జీవితం గడుస్తోంది. అంటే లేదు మేడం, మా పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా హ్యాపీగా ఉన్నారు, మీకు తెలీదు, మేము చూస్తున్నామని మీరు అనొచ్చమ్మా. నిజమే కావచ్చు, కాకపోతే కళ్ళకు కనిపించిందంతా నిజం కాదు కదా. ఇప్పుడు మీకు కనిపించాలన్న ఉద్దేశం, ఇప్పుడు మీ జీవితం నుంచి వెళ్ళిపోయిన తర్వాత మీకు వాళ్ళు సాడ్గా కనిపిస్తే ఇక్కడ మీరు హ్యాపీగా ఫీల్ అవుతారన్న ఉద్దేశంతో కూడా వాళ్ళు లోపల ఎంత నరకాన్ని అనుభవిస్తున్నా కూడా మీ ముందు వాళ్ళు ఇట్లా దిల్దార్గా ఉన్నట్టే కనిపిస్తారు, హ్యాపీగా ఉన్నట్టే కనిపిస్తారు. ఎందుకోనంటే మళ్ళీ వాళ్ళక్కడ మీ ముందు చులకనవ్వడం వాళ్ళకి ఇష్టం ఉండదు, అందుకైనా కనిపిస్తారు. చాలామంది కామెంట్స్ పెడతారు, లేదు మేడం వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ఉండొచ్చు, కానీ లోపల ఉన్న అగాధం మీకు తెలియదు కదా, మీరు వెళ్ళి చూడలేదు కదా. వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు మీ పర్సన్ మీరు రిలేషన్లో ఉన్నప్పుడు బయట వాళ్ళకి ఎలా కనిపించారు? చాలా హ్యాపీగా ఉన్నట్టు కనిపించారు. కానీ మీలో ఉన్న ప్రాబ్లం ఏంటి? మీ పర్సన్ మీకు టైం ఇవ్వకపోవడం, మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, మిమ్మల్ని టార్చర్ పెట్టడం, ఇవన్నీ బయట వాళ్ళకి కనిపించాయా? బయటికి చూడడానికి మీరిద్దరు బాగున్నట్టే కనిపించింది, కానీ మీ లోపల జరుగుతున్న సంఘర్షణ ఎవరికి తెలుసు? సేమ్ అలాగే ఇక్కడ కూడా మీకు మీ పర్సన్ థర్డ్ పార్టీ చాలా హ్యాపీగా ఉన్నట్టు కనిపిస్తున్నారు, కానీ వాళ్ళ లోపల ఉన్న సంఘర్షణ వేరే ఉంది. అందుకు మీ పర్సన్ చాలా బాధపడుతున్నారు, చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది మీ పర్సన్కి. ఇక్కడ ఏంటి అని అంటే ఒక స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారండి. మీరు కనుక మళ్ళీ తన లైఫ్లోకి వస్తే ఒక స్ట్రెంగ్త్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీ పైన కొంచెం ఫీలింగ్స్ ఉండడం కూడా నిజం. మీరు దూరంగా ఉన్నా కూడా మీ పైన ఫీలింగ్స్ మీ పర్సన్కి ఉన్నాయి. మిమ్మల్ని ఒక స్ట్రెంగ్త్ లాగా ఫీల్ అవుతున్నారు. అంటే ఈ రిలేషన్ని ఒక బలోపేతం చేయాలి. ఆ బలోపేతం చేయాలంటే మళ్ళీ ఎవరు చేయాలి? నార్మల్గా మోసం చేసిపోయినా మీ పర్సన్ వల్ల కాదు. ఇక్కడ మళ్ళీ మీరు రీఎంట్రీ ఇవ్వాలి, మీ పాత్రను మీరు పోషించాలి, మీ క్యారెక్టర్లోకి మీరు ఇన్వాల్వ్ కావాలి. అప్పుడే ఈ రిలేషన్ మళ్ళీ బలపడుతుంది. కానీ అది మీరు చేస్తారా చెయ్యరా? అలాంటి ఒక అవకాశం మీ పర్సన్ జీవితంలో వస్తుందా రాదా అని ఇక్కడ ఆలోచిస్తున్నారు మీ పర్సన్. అది ఇక్కడ ఏంటి అంటే 10 of wands. Present తన ఉన్న సిచ్యువేషన్లో మాత్రం ఆ రిలేషన్ని చాలా భారంగా మోస్తున్నారు. చాలా భారంగా అంటే భారంగా, అంటే ఒక ఎంతో ఒక క్వింటళ్ళ బరువు తీసుకొచ్చి మీద పెట్టేస్తే ఎంత బరువు మోసినట్టు అనిపిస్తుందో అలా అనిపిస్తుంది. ఆ రిలేషన్ని డీల్ చేయడం, ఆ పర్సన్ని డీల్ చేయడం అలా అనిపిస్తుంది ఆ పర్సన్కి. కానీ వదిలే సిచ్యువేషన్లో లేరు. తను వదలాలి అని అంటే మీరు ఇక్కడ ఓకే చెప్పాలి. మీరు ఇక్కడ ఓకే చెప్తేనే ఆ పర్సన్ వదిలి మీ లైఫ్లోకి రావచ్చు. కానీ ఇదంతా సాధ్యమయ్యే పనా? అక్కడ థర్డ్ పార్టీ వదులుతుందా? సారీ, వదులుతారా? ఇక్కడ మీరు ఓకే అంటారా? ఇది ఎవరెవరి సిచ్యువేషన్ బట్టి వాళ్ళకు ఉంటుందండి. నేను చెప్పంగానే థర్డ్ పార్టీ నుంచి వచ్చేసి మీ లైఫ్లోకి వచ్చేసి మీరు కావాలనగానే అక్కడ ఇదంతా ఇక్కడికిక్కడ జరిగేది కాదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రీజన్ ఉంటుంది. ఆ రీజన్ని బట్టి మీకు ఒక సొల్యూషన్ దొరుకుతుంది. ఆ సొల్యూషన్ని బట్టి మీ రిలేషన్ ముందుకెళ్తుంది. ఎవరెవరి జీవితాలు ఎక్కడెక్కడ డిస్టర్బెన్స్ అయ్యాయో నాకు తెలియదు కదా. కాకపోతే మాత్రం మీ పర్సన్ ఒకటే అనుకుంటున్నారు, మీ దగ్గర రావాలని, మీతో ఇంతకు ముందులాగా ఉండాలని. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తను చాలా భారంగా అంటే భారంగా ఉన్నారు. మీ దగ్గరికి రావాలి, ఫ్రీ బర్డ్ అయిపోవాలి. ఇప్పుడు ఎంత భారంగా భుజాల మీద భారం మోస్తున్నారో మీ పర్సన్, మీ దగ్గరకు వస్తే అంత తేలికైపోతుంది. ఇంకా అంటే ఇట్లా వదిలించేసుకుంటారు ఆ భారాన్ని అంతా. ఎందుకంటే ఇక్కడ మీరు ప్రేమ పంచే వాళ్ళు ఉన్నారు కదండి. భారాన్ని ఇవ్వరు మీరు, ప్రేమను మాత్రమే ఇస్తారు. అక్కడ భారాన్ని మోస్తున్నారు, ఇక్కడ ప్రేమను మోస్తారు. ఒక మనిషికి ఏంటి అదృష్టం? ప్రేమను ఇట్లా మోయడం ఎంత అదృష్టం.
ప్రేమతో భారాన్ని మోయడం వేరు, కానీ ఒక బంధాన్ని భారం అనుకోవడం వేరు. ఇక్కడ ఆ బంధాన్ని భారం అనుకుంటున్నారు మీ పర్సన్. మీరు ఇక్కడ మీ ప్రేమ వాళ్ళకు ఒకప్పుడు మీ ప్రేమ భారం అనిపించింది, కానీ అక్కడ బంధమే భారం అయిపోయింది. అందుకే ఇంత రియలైజేషన్ మీ పర్సన్లో. ఇక్కడ ఏంటి అని అంటే ఏస్ ఆఫ్ వాండ్స్. చాలా అంటే చాలా అట్రాక్షన్ ఉందండి మీ పైన. చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఎక్కువగా ఉంది మీ పర్సన్ పైన, మీ పర్సన్కి మీ పైన. మళ్ళీ న్యూ బిగినింగ్ కోరుకుంటున్నారు, రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు ఈ రిలేషన్ని. ఓవరాల్గా చెప్పొచ్చేది ఏంటి అని అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నా కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ పైన కోరికలు, ఫీలింగ్స్ ఎక్కువగా ఉన్నాయి. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు, మీతో లాంగ్ టర్మ్ రిలేషన్ కోరుకుంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మాత్రం చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీకు చేసిన అన్యాయానికి చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. కొంతమంది అయితే హెల్త్ కూడా బాగాలేదండి. ఇది ఈరోజు reading. Thank you, thank you, thank you so much.